నేరేడుపళ్ల చెట్టు మీద వాలిన పావురం దంపతులు అయిష్టంగా ముఖాలు పెట్టుకుని కోపంగా మాట్లాడుకుంటున్నాయి. ఇదిగో, ఇలా ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి వస్తుందనే నేను ఆ రోజున ఈ నేరేడు పళ్ళ చెట్టును కొట్టేస్తానని చెప్పింది. నువ్వు విన్నావా? వినలేదు. ఆయన నా మాట ఎప్పుడు విన్నావు గనుక? ఎప్పుడు చూడు ఈ నేరేడు పళ్ళ చెట్టుకు నరికేస్తానని, ముక్కలు ముక్కలుగా చెక్కలు చేసి అమ్మేస్తానని అంటున్నారు కదా. ఈ చెట్టు మనం చేసిన సహాయం మీకు గుర్తుకు రావడం లేదా? ఓహో, ఇప్పుడు ఈ నేరేడు పళ్ళ చెట్టు చేసిన సహాయం గురించి అడుగుతున్నావు, కానీ నేను ఈ చెట్టుకు చేసిన సేవ గురించి ఎందుకు మాట్లాడడం లేదు మరి? ఏమిటి, మీరీ నేరేడు పళ్ళ చెట్టుకు సేవ చేశారా? ఏం చేశారు? ఒక్కనాడైనా బకెట్ నీళ్లు పోసారా? లేకపోతే ఈ ఎరువు చాలా మంచిది, నేరేడు పళ్ళని బాగా కాస్తుందని చెప్పి ఏదైనా ఎరువు తీసుకొచ్చి వేశారా? అంతెందుకు, చెట్టు చుట్టూ పిచ్చి మొక్కలు పెరిగితే వాటిని తొలగించారా? లేదు కదా. మరి ఏ విధంగా సేవ చేశానని అంటున్నారు? ఇప్పుడేంటి రాధా, నాతో గొడవ పెట్టుకోవాలని డిసైడ్ అయ్యావు అంతే కదా? కానీ నేను నీతో గొడవ పెట్టుకోవడానికి రెడీగా లేను. అవతల చనిపోయింది దూర బంధువు కాదు రాధా, మనకు చాలా దగ్గర చుట్టరికం, నాకు మామయ్య అవుతాడు. ఆ విషయం నాకు తెలీదా చెప్పండి? కానీ నేను చెప్పే విషయమే మీకు అర్థం కావడం లేదు. కనీసం అర్థం చేసుకునే ప్రయత్నం కూడా చేయలేకపోతున్నారు. ఇలా వాదన మాత్రం మొదలు పెడతారు. ఏమైనా అంటే నేనే గొడవ పెట్టుకోవాలని చూస్తున్నట్టుగా మాట్లాడతారు. సరే రాధా, తప్పు నాదని ఒప్పుకుంటున్నాను. ఈ నేరేడు పళ్ళ చెట్టు మనకి ఎంతో మేలు చేసిందని కూడా ఒప్పుకుంటున్నాను. ఇప్పుడు మనకు చావు విషయం తెలిసింది కదా, ఇద్దరం వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది కదా. వచ్చిందండి, రాలేదని నేను అనడం లేదు కదా. నిండుగా కాసిన పళ్లతో ఉన్న చెట్టును వదిలిపెట్టి ఇద్దరం వెళ్లడం బాగుండదు. నేను చెట్టుకు కాపలా ఉంటాను, మీరు చావుకు వెళ్ళరండి. ఓహో, నీ తరపు బంధువుల చావులకు చుట్టాల మరణాలకు మాత్రం ఇద్దరం వెళ్ళాలి. నేను రానంటే ఏడుపు మొదలు పెడతావు. నా తరపు వాళ్ళు చనిపోతే మాత్రం నేనొక్కదాన్నే వెళ్ళాలా? నువ్వు రావు అంతేనా రాధా? రావాలని నాకున్నా రాలేని పరిస్థితి మంది, అర్థం చేసుకుని వెళ్ళాలి అని పావురాల దంపతుల మాటలు యుద్ధం చేస్తుండగా పేద పిచ్చుక తన ఇద్దరి పిల్లలతో వచ్చి ఆ చెట్టు మీద వాలింది. పావురాల జంట పిచ్చుకను చూసింది. ఎవరమ్మా నువ్వు, ఇలా ఎందుకొచ్చావు? అయ్యా, నా పేరు కావ్య, వీళ్ళు నా పిల్లలు, చాలా పేదవాళ్ళం. ఏదైనా పని ఉంటే ఇప్పించండి బాబు. పిల్లల ముఖం చూసి కరుణ, జాలి, దయ చూపించండి తల్లి. మా దగ్గర ఎలాంటి పనులు లేవు, వెళ్ళమ్మా. కావాలంటే నీ పిల్లల కోసం కాసిన్ని పళ్ళు తీసుకెళ్ళు. దానం ధర్మం వద్దు బాబుగారు, ఏదైనా పని ఇప్పించండి, ఆ పని చేస్తాను. అప్పుడు మీరు ఆ పనికి తగిన డబ్బులిచ్చినా తీసుకుంటాను, పళ్ళిచ్చినా తీసుకుంటాను అని బతిమాలింది. పావురం దంపతుల ఆలోచన చూసుకుని గుసగుసగా మాట్లాడుకుంటాయి. ఒక నిర్ణయానికొచ్చాయి. ఇలా చూడు కావ్య, నువ్వు ఇంతలా పని కావాలని పని ఇవ్వండని బతిమాలుతున్నావు కాబట్టి నిన్ను నమ్మి నీకొక పని అప్పగిస్తున్నాం. చాలా జాగ్రత్తగా చేయాలి, తెలివిగా ఉండాలి, బుద్ధితో దెబ్బ కొట్టాలి అని చెప్పగానే కావ్య పిచ్చుక సంతోషపడింది. తప్పకుండా మీరు చెప్పినట్టు చేస్తానమ్మగారు. ఏం పని చేయాలి?
మేము ఊరికి పోతున్నాం, 3 రోజుల వరకు రావడం వీలు కాదు. అందుకని నువ్వు ఈ నేరేడు పళ్ళ కాపలా ఉండాలి. ఈ అడవిలో ఒక దొంగ కాకుంది, అదెప్పుడు మన చెట్టు పక్కలు తిరుగుతూ ఉంటుంది. దాని చూపెప్పుడు మన చెట్టు పళ్ళ మీదే ఉంటుంది అని చెబుతుంటే కావ్య పిచ్చుక వింటూ ఉంటుంది. మేం తిరిగి వచ్చేసరికి ఈ నేరేడు పళ్ళని జాగ్రత్తగా కాపలా కాయాలి. అది నీ వల్ల అవుతుందా? అమ్మగారు, మీరు ధైర్యంగా జాగ్రత్తగా వెళ్ళి మీ కార్యక్రమం చూసుకొని రండి. ఒక దొంగ కాకి కాదు కదా, తన దొంగల కుటుంబంతో చుట్టాలతో వచ్చినా ఒక నేరేడు పండు కూడా దొంగతనం తీసుకెళ్లలేరు అని దృఢ నమ్మకంతో చెప్పింది. కావ్య పిచ్చుకకి అర్థం కాని విషయం ఏమిటంటే, కొంచెం దూరంలో ఉన్న గుబురు చెట్టు మీద ఉన్న ఆకాష్ కాకి తనను చూస్తుందని. ఆకాష్ కాకి వెటకారంగా నవ్వుతూ, మీరెన్ని జాగ్రత్తలు తీసుకున్నా నా దొంగతనాన్ని మాత్రం ఆపలేరు, ఎవరొచ్చినా అడ్డుకోలేరు. ఎలాగైనా ఈరోజు రాత్రి నేరేడు పళ్లను దొంగలిస్తాను, నేను ఫిక్స్ అయ్యాను అని అనుకుంటూ ఉంటుంది. నేరేడు పళ్ళు చెట్టు దగ్గర మాత్రం, మీరు జాగ్రత్తగా వెళ్ళిరండి, నేను ఏ దొంగతనం జరగకుండా చూసుకుంటాను కదా. కాకపోతే అమ్మగారు, ఇప్పుడు నేను పనిలో చేరాను కాబట్టి నా పిల్లల కోసం కొన్ని పళ్ళను మీరే ఇవ్వండి. సరే అని చెప్పి కొన్ని నేరేడు పళ్ళనిచ్చి పావురాల దంపతులు అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. కావ్య పిచ్చుక పిల్లలు నేరేడు పళ్ళని తింటుంటే కావ్య పిచ్చుక కర్ర పట్టుకుని ఆ చెట్టు తిరుగుతూ కాపలా కాస్తూ ఉంటుంది. ఆ రోజు రాత్రి నేరేడు పళ్ళ చెట్టు ముందు చలిమంట వేసుకుని తన పిల్లలను పడుకోబెట్టింది కావ్య పిచ్చుక. ఇప్పుడు ఆ దొంగ కాకి పని పట్టాలి అని అనుకుని నేరేడు చెట్టుకొక చోట పళ్ళు బాగా కనపడేలా ఒక చిన్న లైట్ పెడుతుంది కావ్య పిచ్చుక. దిక్కులు చూస్తుంది. ఎక్కడా దొంగ కాకి కనపడలేదు. వెంటనే చలిమంట దగ్గరికి వచ్చింది. తన పిల్లలతో కలిసి పడుకున్నట్టుగా నటిస్తుంది. ఒక చెట్టు మీద వాలిన ఆకాష్ కాకి మాత్రం వెలుగుతున్న చిన్న లైట్ని అదోలా చూస్తూ, ఎప్పుడూ లేనిది ఈరోజు నేరేడు పళ్ళ చెట్టు దగ్గర లైట్ వెలుగుతోంది. ఇందులో ఏదో మతలబ్బుంది. బాగా ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాలి అని ఆలోచన చేస్తూ ఉంటుంది. ఓ అర్ధరాత్రి వేళ ఆకాష్ కాకి లైట్ దగ్గరకు వచ్చి అక్కడ ఏదో ఉందన్న అనుమానంతో పరీక్షగా చూస్తుండగా మెలకువగా ఉన్న కావ్య పిచ్చుక ఇదే మంచి సమయం అనుకుని ఒక పంజరం తీసుకెళ్లి దొంగ ఆకాష్ కాకిని బంధిస్తుంది. ఆ దొంగ ఆకాష్ కాకి తన భర్త అని తెలుసుకుని బాధపడింది. నన్ను పిల్లల్ని వదిలిపెట్టి జల్సా కోసం వచ్చి ఇలా దొంగతనాలు చేయడం మొదలుపెట్టారా? నన్ను వదిలిపెట్టు కావ్య, నేను మళ్ళీ దొంగతనం చెయ్యను. మీరెన్ని మాటలు చెప్పినా నేను వినను, నమ్మను అని చెప్పి 3 రోజులు పంజరంలో ఏం పెట్టకుండా బంధించింది. నాలుగో రోజున పావురాల దంపతులు వచ్చి కావ్య పిచ్చుక చేసిన పనికి మెచ్చుకుంటాయి. వాటి దగ్గరే ఉండటానికి ఒక ఇంటినిస్తాయి. దొంగ కాకికి బుద్ధి చెప్పాలని అన్ని పనులు చేయిస్తూ ఉంటాయి.
పాపం కవల పిచ్చుకలు. కావ్య పిచ్చుక డబ్బులు దాచిపెడుతున్న డబ్బాను పట్టుకుని బాధపడుతూ చూస్తుండగా భర్త ఆకాష్ కాకి డబ్బులు తీసుకొనొచ్చాడు. కావ్య, ఈ డబ్బులు కూడా అందులో వేయ్. నా డబ్బులు వేశాలండి, మీ డబ్బులు ఖర్చుల కోసం ఉండనివ్వండి. ఇంట్లో మన కవల పిల్లలు లేరు కదా కావ్య, ఇంకా మనకి ఏం ఖర్చులుంటాయి చెప్పు అని అనగానే కావ్య పిచ్చుక కన్నీళ్లు పెట్టుకుంది. ఈ డబ్బులు కూడా వేస్తే ఎంతో కొంత డబ్బు లెక్క పెరుగుతుంది. ఆ దాసుగ్రత దగ్గరికి వెళ్ళి మన కవల పిల్లల్ని చూసారా? వెళ్ళాను, కానీ ఆ దాసుగ్రత తీసుకున్న అప్పు డబ్బులు మొత్తం కట్టిన తర్వాతే మీ పిల్లల్ని చూపిస్తాను, ఇలా పదే పదే పిల్లల కోసం వస్తే బాగుండదని వార్నింగ్ ఇచ్చాడు. నాతో కూడా అదే మాట అన్నాడు. నేను బతిమాలాను. అప్పుడు కొంచెం శాంతంగా మాట్లాడుతూ, కావ్య, మీ కవల పిల్లలు బాగున్నారు, వాళ్ళ గురించి ఇలా ఆరాటపట్టం కాదు, నాకు కావలసిన అప్పు డబ్బుల కోసం ఆ డబ్బులు తీసుకురండి, మీ కవల పిల్లల్ని తీసుకెళ్ళండి అని చెప్పి ముఖం మీదే తలుపేశాడు. తన వద్ద అప్పు చేసిన తప్పు మన దగ్గర ఉంది కదా కావ్య, అందుకే ఆ దాసుగాడు అలా రెచ్చిపోతున్నాడు. డబ్బులు సంపాదించిన తర్వాత వాడి సంగతి చెప్తాను. అప్పటి వరకు మన పిల్లలు వాడి దగ్గర ఎలా ఉంటారో ఏమో. తలుచుకుంటే నాకు బాధగానే ఉంది కావ్య. డబ్బులు లేకుండా ఏం చేయలేమని అర్థమైంది. లేదంటేనా? సరేలేండి, చీకటి పడుతోంది, దీపం పెట్టండి, నేను వంట చేస్తాను అని కావ్య పిచ్చుక డబ్బానక్కడ పెట్టి వెళ్ళిపోయింది. సరిగ్గా అప్పుడే అడవిలో ఒక మూల ఉన్న తన ఇంట్లో దాసుగ్రద్ద కొరడా పట్టుకొని కోపంగా ఉంది. తన ముందు బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ పాపం కవల పిచ్చుకలు రాణివాణి ఉన్నాయి. ఏ కవల పిచ్చుకలు, దీనినేమంటారో తెలుసు కదా? కొరడా అంటారన్నయ్యా అని అనగానే దాసుగ్రతకి మరింత కోపం వచ్చింది. అంతే, కొరడాతో రెండింటికి ఒక దెబ్బ వేశాడు. కవల పిచ్చుకలు కళ్ళు మూసుకొని ఆ కొరడా దెబ్బ బాధని అనుభవించాయి. ఎన్నిసార్లు చెప్పాలే మీకు, నన్ను అన్నయ్య అనొద్దు, బావా బావా అని పిలవమని. ఇంకోసారి అన్నయ్య అన్నారంటే ఈ కొట్టడాలు బెదిరింపులుండవు, డైరెక్ట్గా తీసుకెళ్లి వేడివేడి నూనెలో వేసి ఫ్రై చేసుకొని తింటాను. వద్దు వద్దు, నిన్ను బావా అనే పిలుస్తాను, మమ్మల్ని ఏం చెయ్యొద్దు. అవునవును, నిన్ను బావా అనే పిలుస్తాం అని కవల పిచ్చుకలు చెప్పడంతో దాసుగ్రద్ద కొంచెం శాంతించింది. ఇప్పుడు మనం సరదాగా ఒక ఆట ఆడుదాం అని చెప్పగానే కవల పిచ్చుకల ముఖాలను చూసుకుంటాయి. ఏ ఆట అని అడగొచ్చు కదా? అది సరే బావా, చీకటి పడుతుంది కదా, ఇప్పుడే ఆట ఆడుదాం. ఒక బావ ఇద్దరు మరదళ్ళు, ఎలా ఉందట పేరు?
బాగుంది బావా. ఆట ఇంకా బాగుంటుంది. ఇప్పుడు నేను మీకు 2 మాంసం ముక్కలను ఇస్తాను అని చెప్పగానే కవల పిచ్చుకలు అయిష్టం ముఖం పెట్టి, చీచీ, మేము మాంసం తినము. అది మీరు తినడానికి కాదు మరదళ్ళు అని చెప్పగానే రాణివాణి పిచ్చుకలకు దాసుగ్రద్ద ఆలోచన అర్థమైంది. అసలది మేము ముట్టుకోము, పట్టుకోము. అప్పుడు నా కొరడా మీతో దెబ్బలాట ఆడుతుంది, అందుకోకేనా అని చెప్పగానే బాధగా మనసు చంపుకొని, ఎలా ఆడాలో చెప్పు బావా. గుడ్ వాణి, ఇద్దరూ కలిసి ఆ మాంసం ముక్కలను పట్టుకొని నేను ముందు తినిపిస్తానని నువ్వు, లేదు లేదు నేను ముందు తినిపిస్తానని నువ్వు, ఇలా ఇద్దరూ అనుకుంటూ నాకు ఆ మాంసం ముక్కల్ని తినిపించాలి. ఎలా ఉంది ఆట అని దాసుగ్రద్ద అడుగుతుంది. వెంటనే కవల పిచ్చుకలు, ఎలా ఉంటే ఏమిట్లే, మేం బాధను భరిస్తూ నీ సంతోషం కోసం ఆడాలి కదా అనుకుని సరే అంటాయి. వాణిరాణి 2 మాంసం ముక్కలను పట్టుకుని దాసుగ్రద్ద తినిపించే ప్రయత్నం చేస్తుంటాయి. దాసుగ్రద్ద సరదాగా తింటూ ఉంటాడు. బాధగా కన్నీళ్లతో రాణివాణి అనే కవల పిచ్చుకలు దాసుగ్రద్దకి కావలసిన మాంసం ఆహారం తినిపిస్తూ ఉంటాయి. ఓ రాత్రివేళ నిద్రపట్టడం లేదని కావ్య పిచ్చుక కిటికీ మీద వాలి బయటకు దిగులుగా చూస్తూ ఉండగా తన భర్త ఆకాష్ కాకి వచ్చి వాలింది. బాధగా, కావ్య, మన కవల పిల్లలు గుర్తుకొచ్చి నిద్రపట్టడం లేదా? అవునండి, రాణివాణి బాగా గుర్తొస్తున్నారు. మనం చేసిన తప్పుకి ఆ దాసుగ్రద్ద దగ్గర మన కవల పిల్లలు ఎంత నరకయాతన పడుతున్నాయో ఏమో. అసలే దాసుగ్రద్దకి కోపం ఎక్కువ. వాడు చెప్పిన పని చేయడం లేదని ఎంతలా కొడుతున్నాడో ఏమో. ఇదంతా తలుచుకుంటే ఎంతో బాధ వేస్తోంది. తల్లివి కాబట్టి నీ బాధని నీ ఏడుపుని బయటకు చెప్పుకున్నావు కావ్య. నేను తండ్రిని కదా, లోలోపల బాధని దిగమింగుతున్నాను. నాకు తెలుసండి మీరెంతలా కుమిలిపోతున్నారో. భర్తలా ఓడిపోయాను, నీ బాగు చూసుకోలేదు. తండ్రిలా ఓడిపోయాను, చేసిన అప్పుకు డబ్బులు కట్టలేక కూతుళ్ళని దాసుగ్రద్ద దగ్గర బందీలుగా పెట్టాను. ఇంత చేసినా నేనింకా బతికున్నానంటే ఎందుకంటావు కావ్య? మన కవల పిల్లల కోసమని నాకు తెలీదా చెప్పండి అని అలా రెండు పక్షులు తమ కవల పిల్లల గురించి బాధపడుతూ ఉంటాయి. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున కావ్య పిచ్చుక ఆకాష్ కాకి డబ్బులు తీసుకొని దాసుగ్రద్ద దగ్గరికి వచ్చాయి. అప్పుడు దాసుగ్రద్ద తన ఇంటి ముందు మంట పెట్టుకుని ఒక కర్రకి కవల పిచ్చుకలను కట్టేసి కాల్చుతూ ఉంటుంది. ఆ బాధ భరించలేక కవల పిచ్చుకలు ఏడుస్తూ అరుస్తూ ఉంటాయి. ఎంత అరిచినా ఎంత ఏడ్చినా నా ఇంటి వైపు ఏ పక్షి రాదు, వచ్చినా నన్ను ఎదిరించలేదు. నేను పడుకున్నప్పుడు తప్పించుకోవాలని చూస్తారా? ఇప్పుడు ఎలా తప్పించుకుంటారో నేను చూస్తాను. ప్రాణాలతో ఉన్న మిమ్మల్ని ఇలాగే కాల్చుకొని తింటాను. మీ అమ్మ నాన్న వచ్చి అడిగినప్పుడు పారిపోయారని చెబుతాను. <laughs> అని నవ్వుతుండగా అదంతా చూస్తున్న తండ్రి ఆకాష్ కాకి రక్తం మరిగింది. చేతిలో ఉన్న డబ్బులను కావ్య పిచ్చుకకిచ్చి చుట్టూ చూసింది. ఒక రాయి కనపడింది. ఆవేశంతో ఆ రాయి తీసుకొచ్చి దాసుగ్రద్ద మీద వేసింది. అంతే, దాసుగ్రద్ద అక్కడికక్కడే చనిపోయింది. కర్రకు కట్టిన తన కవల పిల్లలను కాపాడుకొని డబ్బుల డబ్బాను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అలా దాసుగ్రద్ద జీవితం అంతమైంది. కవల పిచ్చుకల జీవితం సంతోషంతో మొదలైంది. అడవిలోని పక్షులకు మెహందీ పెడుతూ ఆ పక్షులు ఇచ్చే ఆహారం తింటూ జీవించే ఒక ఆడపిచ్చుక తన తల్లి పిచ్చుకతో కలిసి ఉండేది. ఒక రోజున కాకితో ఆ ఆడపిచ్చుకకు పెళ్లి జరుగుతోంది. అప్పుడు వాటికి కొద్ది దూరంలో ఒక చెట్టు మీద వాలిన రెక్కలు సగం కట్టైన ఒక ఆడపావురం మౌనంగా కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతుంటుంది. రెక్కలున్నప్పుడు నన్ను ప్రేమించి ఇప్పుడు సగం రెక్కలున్నాయని వదిలేసి పిచ్చుకను పెళ్లి చేసుకుంటున్నావా కాకిబావా అనుకుంటూ ఉండగా మెడలో పూలదండ వేసుకొని నుదుట పెళ్లి బాసింగం కట్టుకొని కాకిబావ వచ్చి పావురం పక్కన వాలింది. నన్ను మన్నించు పావురమా, నిన్ను ప్రేమించి మరొక పిచ్చుకను పెళ్లి చేసుకున్నాను. నాది నిజమైన ప్రేమ కాదు, నేను పవిత్రమైన ప్రేమికుణ్ణి కాను. నువ్వు ఎవరిని పెళ్లి చేసుకుంటే నాకెందుకురా? అయినా ఇప్పుడు నా దగ్గరికి ఎందుకు వచ్చావు? ఇప్పుడు మేము పిచ్చుక పుట్టింటికి వెళ్తున్నాం. 3 రోజుల వరకు రాను. నిన్ను చూడకుండా 3 రోజులు ఎప్పుడైనా ఉన్నానా పావురమా? చాలు చాలు, ఈ మాటలు విని నేను మోసపోయింది చాలు, ఇక చెప్పకు. గ్రద్ద చేసిన దాడిలో నా 2 రెక్కలు సగం వరకు విరిగిపోయాయి. అందుకే కదా ప్రేమించి నన్ను కాదని ముక్కు ముఖం తెలియని పిచ్చుకను పెళ్లి చేసుకున్నావు. అది కాదే. నీకు ప్రేమించే మనసు అవసరం లేదు, అందం కావాలి. నిన్ను కౌగిలించుకోవడానికి రెక్కలు కావాలి. నా దగ్గర అందం ఉన్నప్పటికీ అందమైన రెక్కలు మాత్రం లేవు కదా. ఇప్పుడు నువ్వు ఎలా చెప్పినా అర్థం చేసుకునే పరిస్థితిలో లేవు. 3 రోజుల తర్వాత వస్తాను కదా, అప్పుడు కలుసుకుంటాను. జాగ్రత్తగా ఉండు అని చెప్పి కాకి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సగం రెక్కలు తెగిన పావురం ఏడుస్తూ ఉంటుంది. కాకి పావురానికి తెలియని విషయమేంటంటే వాటికి కొద్ది దూరంలో కాకి పెళ్లి చేసుకున్న పెళ్లి కూతురు పిచ్చుక వాటిని గమనించి కన్నీళ్లు పెట్టుకుంటూ ఏమీ తెలియనట్టుగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పిచ్చుక పుట్టింట్లో ముచ్చటగా కాకికి పిచ్చుకకు 3 రాత్రుల సంబరమయ్యాక పిచ్చుకను తీసుకొని కాకి తన గూటికి వచ్చేస్తుంది. ఆ గూటి బయట ఇచ్చట మెహందీ డిజైన్స్ వేయబడును అని బోర్డు పెడుతుంది. ఇలా ఎందుకు పిచ్చుక? నాకు వచ్చిన కళని నేను మర్చిపోకుండా ఉండటానికి, అలాగే మన సంసారం సవ్యంగా సాగడానికి ఎంతో కొంత సంపాదన వస్తుంది కదా.
అని నచ్చచెబుతోంది. ఆ బోర్డు చూసిన చిలుక, కొంగ, గ్రద్ద కూడా వచ్చి మెహందీ వేసుకొని వెళ్తూ తగిన ఆహారమిచ్చేటివి. వాటితో కాకి పిచ్చుకల సంసారం సవ్యంగా సాగుతూ ఉండేది. ఒక రోజున సగం రెక్కలు విరిగిన పావురం గాలిలోకి ఎగరాలని ప్రయత్నం చేస్తుంది. కాని ఎగరలేక కింద పడుతూ చెట్ల మీదుగా వచ్చి ఒక సెలయేర్లో పడుతుంది. మునుగుతూ తేలుతూ ఉండగా ఆకలి మీద ఉన్న గ్రద్ద పావురాన్ని చూస్తుంది. పెద్దగా గట్టిగా సంతోషంగా అరుస్తూ వచ్చి సెలయేర్లో ఉన్న పావురాన్ని తన కాళ్లతో గట్టిగా పట్టుకుని పైకి లాగి ఒక పెద్ద బండరాతి మీద పడుకోబెట్టి పావురం కాళ్లని గ్రద్ద తన కాళ్లతో నొక్కి పడుతూ పావురాన్ని చూస్తుంది. పావురం బాధపడుతూ నొప్పి భరించలేక కన్నీళ్లు పెట్టుకుంటూ, ఇలా చూడు గ్రద్ద, ఇంతకు ముందు కూడా ఇలాగే ఒంటరిగా ఉన్నప్పుడే దాడి చేసి పూర్తిగా చంపకుండా రెక్కలు మాత్రం సగం వరకు పొడిచి పొడిచి పాడు చేశావు. ఇప్పుడు మళ్ళీ దాడి చేస్తున్నావు, నన్ను పూర్తిగా చంపే. అయ్యో పావురమా, చంపు చంపు అంటే చంపే ఇంట్రెస్ట్ ఎలా వస్తుంది చెప్పు. బతకడానికి ప్రయత్నం చెయ్యి, బతికించమని బతిమాలుకో, ప్రాణభిక్ష పెట్టమని వేడుకో. అప్పుడు నా మనసు కరిగి నిన్ను పూర్తిగా చంపేసినా చంపేస్తాను. అయితే బతిమాలుతాను. నాకు కావాల్సింది చావడం. ఎవరు చంపితే ఏముంది, ఎలా చంపితే ఏముంది? అయితే బతిమాలవే. వద్దు గ్రద్దబావ, నన్నేమి చేయకు, నన్ను ప్రాణాలతో వదిలిపెట్టు
అని బతిమాలుతూ ఉండగా గ్రద్దలోని రాక్షసతత్వం బయటకు వస్తుంది. తన బలమైన ముక్కుతో గట్టిగా కసితీరా పొడిచి పొడిచి చంపుకొని తినాలని పొడవడానికి వెళ్తుండగా అప్పుడే మెహందీ పిచ్చుక వచ్చి కర్రతో గ్రద్ద తల మీద కొడుతుంది. గ్రద్ద అలాగే కింద పడుతుంది. పిచ్చుక పావురాన్ని తీసుకొని తన గూటికి వెళ్తుంది. అక్కడ భోజనం తినిపిస్తుంది. పావురం కన్నీళ్లు పెట్టుకుంటుంది. నేనున్నాను కదా, నీకు వచ్చిన భయం లేదు. నేను చెప్పినట్టు చెయ్యి. నీకు మెహందీతో పూర్తి రెక్కలను వేస్తాను. నీకు పూర్తిగా రెక్కలున్నట్టుగానే అనిపిస్తుంది అని చెప్పి పావురాన్ని కూర్చుండబెట్టి తన సగం రెక్కలను విప్పుతుంది. పిచ్చుక ఆ సగం రెక్కల మీద నుంచి అందంగా అందమైన మెహందీ డిజైన్స్ వేస్తుంది. అలా వేస్తున్నప్పుడు పావురానికి తనకి నిజమైన రెక్కలు మెలుస్తున్నట్టుగా అనిపిస్తుంది. పావురం చాలా సంతోషపడుతూ పిచ్చుకలతో వాటి ఇంట్లోనే ఉంటుంది. కొన్నాళ్లకు నిజంగానే పావురానికి పిచ్చుక వేసిన మెహందీ రెక్కలు మొలుస్తాయి. అందమైన పావురం తనకు ఇంకా అందమైన మెహందీ రెక్కలు వచ్చినందుకు సంబరపడుతూ ఆకాశ వీధుల్లో తిరుగుతూ, అందరూ వినండి, నాకు అందమైన మెహందీ డిజైన్ రెక్కలు వచ్చాయి. మా పిచ్చుకక్క వేసిన మెహందీ నాకెంతో మేలు చేసింది అని చెబుతూ ఉండగా కాకిబావ పిచ్చుక వచ్చి పావురాన్ని తీసుకెళ్లి కొంగతో మాట్లాడి పెళ్లి చేస్తారు. పావురం కొంగ సంతోషంగా కాపురం చేసుకుంటూ ఉంటాయి.